ఈరోజు రాహుల్ గాంధీ గారి యొక్క యాభై ఐదవ పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రి గౌతమి జీవకారుణ్య సంఘం అనాథ వృద్ధుల శరణాలయంలో రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ పెద్దలే, ప్రసార కమిటీ చైర్మన్ వడయార్ గారు, బెజవాడ రంగారావు గారు, మన పట్నాల సీని గారు, శారద గారు, జేటి రామారావు గారు, దేవ సుధాకర్ గారు, వీళ్ళందరూ కూడా మన పార్టీకి సంబంధించినటువంటి పెద్ద నాయకులందరూ కూడా వచ్చి రాహుల్ గాంధీ గారికి ఘనంగా జన్మదిన వేడుకలు ఇక్కడ జరిపిస్తున్నారు. ముఖ్యంగా ఈవేళ మన భారతదేశానికి కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ, ఇంక అందులో ఎటువంటి సందేహం అనుమానం కూడా లేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు మూడు సార్లు చేసేది ఇంక అయిపోయింది. నరేంద్ర మోడీ గారు ఏంటి అనేది దేశ ప్రజలందరికీ తెలిసింది. ఆయన నిజాయితీ పరుడు అని చెప్పుకుంటూ పక్కనే ఆదానీని, ఇంకో పక్కన ముఖేష్ అంబానీని పెట్టుకుని దేశాన్ని అంతా దోస్తాడు. ఎందుకంటే ఈవేళ మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక్క సంస్థ కూడా ప్రభుత్వ పరంగా సంస్థలు రాలేదు, అన్నింటిలో ప్రైవేట్ పరంగా చేస్తాడు. అన్ని ఆదానికైనా కట్టుబెట్టాడు, లేకపోతే ముఖేష్ అంబానీకైనా కట్టుబెట్టాడు. నేను ఏదో చేశాను ఏదో చేశానంటే జన మూడు సార్లు నంబర్, ఇంక నాలుగోసారి నంబరు. మనకి చిన్నప్పుడు మేకలు మేపుకునే కుర్రాడు కథ ఉంటుంది. ఫస్ట్ టైం పులి వచ్చింది అంటాడు, జనం వస్తారు. రెండోసారి పులి వచ్చిందంటే జనం వస్తారు. మూడోసారి కూడా వీడు ఇదే పని చేస్తాడు రా, నీకు తప్పదురని వస్తారు. ఇక నాలుగోసారి నిజంగా పులి వస్తుంది, పిలుస్తుంది, ఎవరు రారు. ఇవాళ నరేంద్ర మోడీ పరిస్థితి కూడా ఇవాళ అదే పరిస్థితి. ఎందుకంటే నేను నిజాయితీ నిజాయితీ అని చెప్పుకునే నరేంద్ర మోడీ గారు ఈవేళ భారతదేశానికి మూడు వందల ముప్పై ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల పన్నెండు లక్షలు అప్పు చేసాడు, గోలవాలు చేశారు. మరి ఇవాళ నరేంద్ర మోడీ గారు మూడు వందల ముప్పై ఏడు లక్షల కోట్లు అప్పు చేశాడంటే ఈ భారతదేశం ఎవడెవడు వచ్చి నా అప్పులు తీర్చరా బాబా అని పట్టుకెళ్ళిపోయే పరిస్థితికి వాళ్ళు తీసుకొచ్చాడు. మరి నరేంద్ర మోడీ గారికి అయిపోయింది. ఒకవేళ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా ఈ విషయాన్ని గుర్తించారు. నీ వయసు అయిపోయింది అబ్బాయి, నువ్వు ఆదానీని వాళ్ళని మురళీ మనోహర్ జోషిని వాళ్ళని ఎలా తప్పించావో నీకు నువ్వు వాలంటరీగా తప్పు అని చెప్పి మొన్ననే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈయన్ని పిలిచి చెప్పడం కూడా జరిగింది. ఇంక ఇతను ఉండే పరిస్థితి లేదు. నాలుగోసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నరేంద్ర మోడీ అనేవాడు భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యే పరిస్థితి అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఇంకా రాహుల్ గాంధీ విషయానికి వస్తే ఇవాళ ప్రజలకు ఏదో చేయాలి, అనే తపనతోటి మరి పెళ్లి కూడా చేసుకోలేదు. ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది, పెళ్లి కూడా చేసుకోకుండా నేను ఏదో ఒకటి ప్రజలకు చేయాలనే తపనతోటి ఈవేళ మరి రాహుల్ గాంధీ గారు ఉన్నాడు. ఆ తపనతోటి ఆయన చాలా కష్టపడి పనిచేస్తాడు. ఈవేళ మన భారతదేశంలో కుల జనగణన, జనం యొక్క జనగణనతో పాటు కులగణన కూడా చేయాలని చెప్పి కోరిన వ్యక్తి మన రాహుల్ గాంధీ గారు. ఆయన కోరిక మేరకే తప్పదని నరేంద్ర మోడీ గారు కులగణన కూడా చేస్తానన్నాడు. ఈవేళ రాహుల్ గాంధీ గారు ఒకటే చెప్తాడు, ఏ కులానికి ఎంత పర్సెంటేజ్ ఉంటే అన్ని పర్సెంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ వస్తుంది వాళ్ళకి. ఇవాళ బీసీలు ఉన్నారు, బీసీలకి యాభై ఐదు పర్సెంట్ ఉంటే యాభై ఐదు వస్తుంది. అలాగే ఓసీలు ఉన్నారు, ఓసీలో ట్వంటీ పర్సెంట్ ఉంటే ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. అలాగే ఎస్సీ ఎస్టీ వీళ్ళకి వాళ్ళ పర్సెంటేజ్ బట్టి దేశంలో ఉన్న జనాభా అంతా కూడా పర్సెంటేజ్ ప్రకారం క్యాలిక్యులేట్ చేసి ఎస్సీకి ఎంత పర్సెంటేజ్, బీసీకి ఎంత పర్సెంటేజ్, అలాగే ఓసీలకి ఎంత పర్సెంటేజ్, అలా పర్సెంటేజ్ ఇస్తానంటాడు. ఎప్పుడు ఎవరికీ గొడవ ఉండదు, అందరూ కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఆయన ఇంకోటి కూడా చెప్తాడు ఏంటంటే లేడీస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. మన భారతదేశంలో లేడీస్కి ఎవరికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ లేదు. ఫిఫ్టీ పర్సెంట్ అటు నుంచి థర్టీ త్రీ పర్సెంటే అమలు చేయట్లేదు. మరి ఆయన ఒకటే చెప్పాడు, మేము అధికారంలోకి వస్తే లేడీస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అవకాశం ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఇవాళ పారిశ్రామిక విధానంలో కానివ్వండి, లేకపోతే రైతులకి హెల్ప్ చేసే విషయంలో కానివ్వండి, అలా విదేశాంగ విధానాల్లో కానివ్వండి, అన్ని అన్ని రకాలుగాను కూడా మరి రాహుల్ గాంధీ మంచి అన్నింటి మీద ఎక్స్పర్ట్ గా తయారై ఈవేళ రాహుల్ గాంధీ మన భారతదేశాన్ని ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి రాహుల్ గాంధీ గారు మన భారతదేశానికి గల ప్రధాన మంత్రి అయితే దేశం మరి ప్రపంచ దేశాల్లోనే ఈవేళ మనం నెంబర్ వన్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆయన త్వరలోనే మన వచ్చే ఎలక్షన్ లో ఆయన భారతదేశాన్ని ప్రధానమంత్రి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరూ కూడా మరి సహకరించవలసిన అవసరం ఉంది. ఇవాళ కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా ఉండే పార్టీ ఏదైనా ఉందంటే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ. ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అందరికీ కూడా మంచి సమాన అవకాశాలు ఇచ్చే పార్టీ. ఇటువంటి కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా సపోర్ట్ చేసి మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ మరి రాహుల్ గాంధీ గారు ఆయురారోగ్యాలతో ఉండి ప్రజలందరికీ కూడా ఆయన ప్రధానమంత్రిగా చూడాలని కోరుకుంది. కాబట్టి ఆయన మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ప్రధానమంత్రి కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
చేసినటువంటి మరి అతిరథ మహారథులందరికీ కూడా, అలాగే మహిళా తల్లులకి, పత్రికా ప్రతినిధులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు యాభై ఐదవ సంవత్సరం జరుపుకుంటున్న శుభ సందర్భంలో భారత ప్రధాని చేయాలంటే మంచి ఉత్సాహంగా ఉండాలని ఆయన పెళ్లి కూడా చేసుకోకుండా ఇంతవరకు బ్రహ్మచారిగా అలా ఉన్నారు. ఎందుకంటే కాబోయే ప్రధాని యువకుడు అయి ఉంటే దేశాన్ని ఎలా పరిస పరిపాలించాలో తెలుస్తుంది. పివి నరసింహారావు గారు మన బంగారాలు తాకట్టు విదేశాల్లో పెడితే ఆర్థిక వ్యవస్థ పోతుందని ఆయన్ని విడిపించుకొచ్చి ఇక్కడ పెట్టాడు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి భారత ప్రధాని మొత్తం మన దేశాన్ని ఇప్పుడు జిల్లా అధ్యక్షులు గారు చెప్పినట్టుగా వాళ్ళు తాకట్లు పెడితే రేపు పొద్దుట బ్రిటిష్ వాళ్ళే వచ్చి ఈ దేశాన్ని పరిపాలించుకుంటారు. అలాగే ఆంధ్రాలో కూడా మరి కూటమి ప్రభుత్వం కూడా ఎన్నో లక్షల కోట్లు తెచ్చి విదేశాలకి వాళ్ళు పరిశ్రమలు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళే రేపు నుంచి ఆ దేశస్తులు వచ్చి ఇక్కడ వ్యవహారం చక్కబెడతారు. అప్పుడు మనందరం కూడా పక్కకు పోవాలి. అటువంటి రాకుండా ఉండాలంటే మరి నెహ్రూ గారు చేసినటువంటి భారత ప్రధాని దగ్గర నుంచి నెహ్రూ గారు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు మరి వాళ్ళు చేసినటువంటిది దేశానికి ఎంతో రాజీవ్ టెక్నాలజీ ఉంది కాబట్టి ఇలా చేలో పని చేసుకుంటూ ఊడిపుడుతున్నా కానీ బొడ్డులో ఉంటుంది సెల్ ఫోన్. అటువంటి టెక్నాలజీని ఆయన డెవలప్ చేశాడు. అదేవిధంగా నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళికలు పెట్టడం వలన మరి నాగార్జున సాగర్ డ్యాము, హీరాకుడ్ డ్యాము ఇలాంటివన్నీ కూడా డ్యాములు కట్టి యావత్ భారతదేశంలో వ్యవసాయ రంగానికి పరిశ్రమలకు కూడా ఎంతో అభివృద్ధిని చేకూర్చారు. కులగణన జనగణన అనే దాంట్లో పూర్తిగా ఇంకొకటి ఉంది అర్థం. ఒక బీసీలకి ఇన్ని ఓసీలకి ఇన్ని అనేటువంటిది కాకుండా బీసీ దేవాంగ, బీసీ శాలివాహన కుమ్మరి ఉందనుకోండి. ఇక్కడ ఒక రాజానగర్ నియోజకవర్గంలో బీసీలో శాలివాహన కుమ్మరికి ఓ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీ ఆ జాతి వాడే అతని మీద పోటీ చేయాలి. అంటే ఆ కులానికి ప్రాతినిధ్యం కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే ఇంతమంది కుమ్మరులు ఉన్నారు, ఇంతమంది శాలివాహనులు ఉన్నారు, ఇంతమంది దేవాంగులు ఉన్నారు అనేటువంటి వసతి అనేటువంటి ఒక ఉద్దేశంతో కులగణన చేపట్టడం జరుగుతుంది. దాన్ని అమలు చేస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. దానికి రాహుల్ గాంధీ కూడా చాలా ఒక స్పందన ఫోర్స్ చేసి వీళ్ళందరూ కూడా నచ్చజెప్పి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి జరగాలని చెప్పేసి అటువంటి చేస్తారని పూర్తిగా ఆశిస్తూ ఈనాడు ఈ కార్యక్రమానికి చేసినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మరోసారి తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
ఈరోజు భారతదేశ పార్లమెంటు ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా జిల్లా కాంగ్రెస్ మరియు నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి గారి మరియు ఇతర కాంగ్రెస్ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నేను నగర కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటున్నాను. మన భారతదేశ కీర్తి ప్రతిష్టలు ఇంకా పెరగాలంటే యువ నాయకులు మన రాహుల్ గాంధీ గారు దేశ ప్రధానిగా వస్తే చాలా బాగుంటుందని అందరూ కూడా కోరుకుంటున్నారు. త్వరలోనే రాజ్యాంగం కూడా అన్ని రకాలుగా మార్చేస్తున్నారు. అటువంటి మార్పులు చేర్పులు లేకుండా ఉండాలంటే, మన దేశ రాజకీయం ఇంకా బాగుపడాలంటే ప్రజలందరూ కూడా తక్కువ ఖర్చులతో బతకాలంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పదివేల ఐదు వేల రూపాయలతో బతికేవారు ఇవాళ లక్ష రూపాయలు వస్తున్నా కూడా బతకలేకపోతున్నారు. అటువంటి జనజీవనంలో మనం బతుకుతున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు మరల దేశ ప్రధానిగా వచ్చి ఏ విధంగా మనం జీవించామో అటువంటి జీవన విధానాన్ని కలగజేస్తారని, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆశాజ్యోతి వెలుగొందుతారని కోరుకుంటూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు, పార్లమెంటు సభ్యత్వం తీసుకున్నటువంటి రాహుల్ గాంధీ గారు యాభై ఐదో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఈ విధంగా మన టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ నాయకులందరూ కూడా దీనికి విచ్చేయడం, మరి ఆయన జన్మదినం వేడుకలు మరి ఆశ్రమంలో జరుపుకోవడం చాలా శుభసూచకము. ఎందుకంటే రాబోయే రోజుల్లో యువ నాయకుడు మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా మరి కాంగ్రెస్ పార్టీ అంటే ఎంతో కష్టమైనటువంటి పరిస్థితిలో అందరూ కూడా మరి భుజాన్ని వేసుకుని మోస్తూ మరి రాష్ట్రంలో పర్యటిస్తా ఉన్నాము. మరి అలాగే ప్రజలు రాబోయే రోజుల్లో కూడా అందరూ తెలుసుకుని రాహుల్ గాంధీ గారిని మన దేశానికి ప్రధానమంత్రి చేయాలనేటువంటి ఆశ ఉద్దేశంతో మరి అందరూ కూడా మరి రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిదితో అఖండ విజయంతో గెలిపిస్తారని ఆశిస్తూ మరి ఆయన జన్మదిన శుభాకాంక్షలు ఈ విధంగా జరుపుకుంటున్నాం.
ఈరోజు మన భారత లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, మా కాంగ్రెస్ యొక్క అధినాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదినాన్ని ఇక్కడ ఓల్డేజ్ హోమ్లో, గౌతమి జీవకారుణ్య సంఘం ఓల్డేజ్ హోమ్లో అందరూ కలిసి ఇక్కడ ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నందుకు చాలా సంతోషదాయకమైన విషయం. ముఖ్యంగా జరిపేది ఏంటంటే రాహుల్ గాంధీ గారు చాలా చాలా ఎంతో అనుభవజ్ఞుడైనటువంటి, ఎంతో ఎక్స్పీరియన్స్డ్ ఉన్నటువంటిగా మాట్లాడుతున్నటువంటి రోజుల్లో ఈ మధ్యన నాకు ఇక్కడ ఒక కమ్యూనిస్ట్ నాయకుడు ఒక ఆయన పెద్ద ఆయన కలిశాడు. ఆయన జనరల్గా ఎక్కువ ఏమి మాట్లాడు, మాట్లాడితే క్రిటిసిజమే చేస్తాడు ఆయన. ఆయన పేరు కన్నా ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ యొక్క నాయకత్వం చాలా గొప్పగా ఉంది, ఆయన యొక్క మెచ్యూరిటీ చాలా బాగా పెరిగింది, ఆయన తప్పకుండా మన భారతదేశానికి ప్రధానమంత్రి అవుతే పేద బడుగు వర్గాలకి అందరికీ కూడా న్యాయం చేకూరుస్తుందని చెప్పి నాకు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ విషయం చెప్పడం ఎందుకంటే మన ప్రతి మనిషి గుండెల్లోనూ కాంగ్రెస్ లేకుండా లేదు, కానీ అది గుండె లోతుల్లో ఉండిపోయింది. అది ఒక్కసారిగా ప్రభంజనంలా బయటకు వస్తే మరలా కాంగ్రెస్ భారతదేశంలో మళ్ళీ యొక్క పేద బడుగు వర్గాలకి అందరికీ సహాయకారిగా ఉంటూ ఎంతో ముందుకు వెళుతూ దేశాన్ని అభివృద్ధి చేస్తుందని చెప్పి తెలుస్తోంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో గౌతమి జీవకారుణ్య సంఘం ఆధ్వర్యంలో పేదలు, వృద్ధులు, పన్నుటాకులు మధ్య తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి యాభై ఐదవ జన్మదినోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు, మిత్రులు, అభిమానులు, శ్రేయభిలాషులు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. ఇవాళ భారత్ జోడో యాత్ర కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నడిచి భారతదేశంలో ఉన్న అనేక సమస్యలు ఇవాళ అర్థం చేసుకుని తెలుసుకుని పార్లమెంట్ లో ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్న రాహుల్ గాంధీ గారిని మేమెంతో అభినందిస్తా ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ సంబంధించి వివరాలు కాంగ్రెస్ పార్టీ అడిగితే రాహుల్ గాంధీ గారు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక పార్లమెంట్ తాళాలు కూడా వేసుకుని bjp నాయకులు కూడా పరారై పారిపోతా ఉన్నారు. ఇవాళ మీరు ఒకటి అర్థం చేసుకోండి, పక్కనే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాం, తెలంగాణలో కూడా అధికారంలో ఉన్నాం. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి స్ఫూర్తితోనే మేము అధికారంలోకి వస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జేటి రామారావు, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే రెడ్డి గారి సారథ్యంలో రాహుల్ గాంధీ గారు పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయాలని నిర్ణయించుకుని చేయడం జరిగింది. ఫస్ట్ జాతిపిత మహాత్మా గాంధీకి విగ్రహానికి పూలమాల వేసి ఈయన పుట్టినరోజు వేడుకలు స్టార్ట్ చేశారు. చాలా సంతోషం. భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి కూడా పాలన అందించేది ఎవరైనా ఉంటే గాంధీ ఫ్యామిలీ. వచ్చే ఎలక్షన్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. ఎవరైతే ఈ bjp వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అయోధ్య అడ్డెట్టుకొని రెండు సార్లు గవర్నమెంట్ ఫామ్ చేస్తే, అయోధ్యలో రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేస్తే కాంగ్రెస్ అలయన్స్ ఎంపీ లెగ్గేడు అక్కడ. ఇంకా కొన్ని కారణాల వల్ల ఎలక్షన్లు గమనించడం వల్ల, లేకపోతే ఇవాళ ప్రధానమంత్రిగా ఉండే అయినా నెక్స్ట్ ఎలక్షన్కి ప్రధానమంత్రి అవుతాడు. దేశం సుఖశాంతులతో ఉంటుంది. వన్ వే ట్రాఫిక్ కింద కాకుండా ప్రజలందరూ పాలించేలాంటి అవకాశం కలు కలుగుతుందని చెప్తూ సెలవు.
ఈరోజు కాబోయే ప్రధాని మరి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు అయినటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారి యాభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు విశ్వేశ్వరరెడ్డి గారు ఈ ఆశ్రమంలో ఈ కార్యక్రమం పెట్టినందుకు ముఖ్యంగా జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఎస్ విభాగ జనరల్ సెక్రటరీ.
మరి ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అలాగే రైతులకు, బీసీలకు అందరికి కూడా సమన్యాయం జరుగుతుందని దేశ ప్రజలందరూ భావిస్తున్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఓటు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మన జరిగిన సర్వేలో కూడా ప్రధానమంత్రి కన్నా రాహుల్ గాంధీకి ఎక్కువగా ప్రయారిటీ వచ్చింది. రేపు రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. మన భారతదేశం మళ్ళీ గతంలో ఎలాగైతే సుభిక్షంగా ఉందో అలాగే సుభిక్షంగా ఉంటుందని ఆశిస్తూ జన్మదిన శుభాకాంక్షలు మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.